జుట్టు ఊడిపోయి బట్టతల వచ్చేసిందా? ఆస్ప్రిన్ టాబ్లెట్స్తో ఇలా చేయండి. ఆస్ప్రిన్ టాబ్లెట్ పెయిన్ కిల్లర్గానే చాలామందికి తెలుసు. ఎటువంటి నొప్పులు వచ్చినా ఈ పిల్ వేసుకుంటే వెంటనే రిలీఫ్. కానీ తాజాగా ఓ పరిశోధన తేల్చింది ఏంటంటే గుండెకు సంబంధించిన రోగులకు రక్త ప్రవాహంలో క్లాటింగ్ను నివారించి గుండెపోటు వచ్చే ప్రమాదాన్ని తగ్గిస్తుంది. నొప్పులనే కాకుండా వాపు, జ్వరం వంటి వాటిని ఇది నివారిస్తుంది. అంతేకాకుండా జుట్టు రాలడంపై అద్భుతంగా పనిచేస్తుంది. ఇప్పటి వరకు చాలామందికి తెలియదు. ఇంకా దీనిలో అందాన్ని ఇనుమడించే గుణాలు సైతం ఉన్నాయి. జుట్టు పెరుగుదలకు కొన్ని ఆస్ప్రిన్ టాబ్లెట్లను మెత్తగా చేసుకొని అందులో కొద్దిగా వేడి చేసిన నీళ్లను కలపాలి. దానిని మెత్తని పేస్ట్లా చేసి మీ షాంపూలో కలపాలి. ఆర్గానిక్ షాంపూ మాత్రమే వాడాలి. షాంపూతో కలిపిన పేస్టుని తలలో వెంట్రుకలు ఊడిపోయిన చోట కుదుళ్లకు పట్టించాలి. కొన్ని నిమిషాలు అలాగే ఉంచి తరువాత నీళ్లతో కడిగేసుకోవాలి. ఆ తరువాత తలస్నానం చేసినా పర్వాలేదు. ఏడు రోజులు ఇలా వాడితే ఊడిపోయిన జుట్టు తిరిగి వస్తుందని పలువురు ప్రయోగాత్మకంగా నిరూపించారు. చుండ్రు నివారణకు రెండు లేదా మూడు ఆస్ప్రిన్ బిళ్లలను పౌడర్గా చేసి షాంపూలో కలుపుకోవాలి. తరువాత తలలోని వెంట్రుకలకు మిక్స్ చేసిన షాంపూ పట్టించాలి. కుదుళ్ల వరకు అంటేలా మసాజ్ చేసుకోవాలి. కొన్ని నిమిషాల తరువాత యథావిధిగా కడిగేసుకోవాలి. ఇలా ఏడు రోజుల పాటు క్రమం తప్పకుండా చేస్తే చుండ్రు బాగా తగ్గిపోతుంది. ముఖానికి కొన్ని ఆస్ప్రిన్ టాబ్లెట్లను ఓ చిన్న గిన్నెలో తీసుకొని వాటిని ముక్కలుగా చేయాలి. తరువాత అందులో కొద్దిగా వేడి నీళ్లు పోసి మెత్తటి పేస్ట్ అయ్యే వరకు కలపాలి. దీనిని ఓ పది రోజుల పాటు రోజు ముఖానికి వాడితే చాలు, ముడతలు పోతాయి. ముఖంపై గుంటలను నివారించే అద్భుతమైన గుణాలు ఉన్నాయి. దురదను తగ్గిస్తుంది. కొన్ని మాత్రలు మెత్తగా పొడి చేసి ఒక మందపాటి గిన్నెలో తీసుకోవాలి. వెచ్చని నీటితో కలిపి పేస్ట్ చేసుకోవాలి. దురద కారణంగా ఏర్పడిన ఘాట్ల మీద ఈ మిశ్రమాన్ని రాయాలి. ఇందులోని యాసిడ్ల కారణంగా దురద తగ్గిపోతుంది. దురద కారణంగా ఏర్పడే ఘాట్లు సైతం నయమవుతాయి. చర్మం యథావిధిగా మారుతుంది. పగిలిన పెదవులకు లేదా పొడిబారిన పెదవులకు పగిలిన పొడి పెదాలపై అద్భుతంగా పనిచేస్తుంది. పెదాలు నార్మల్గాను మృదువుగాను మారేందుకు ఇలా చేయండి. నాలుగు అన్కోటెడ్ ఆస్ప్రిన్ టాబ్లెట్లు, రెండు టేబుల్ స్పూన్ల ముడి పంచదార, రెండు టేబుల్ స్పూన్ల తేనె, ఒక టేబుల్ స్పూన్ ఆలివ్ ఆయిల్, ఒక విటమిన్ ఇ టాబ్లెట్ వీటన్నింటినీ మిశ్రమంగా చేసుకోవాలి. తరువాత పెదవులపై పూయాలి. కొద్ది నిమిషాల తరువాత కడిగేసుకోవాలి. ఇలా చేయడం వల్ల మీ పెదవులు మృదువుగా మారతాయి.
సూత్ర అనే ఛానల్ ద్వారా మీకున్న సమస్యలు కానీ, మీకున్న అనేక రకమైన అపోహలు కానీ తొలగించుకోవాలి అనుకుంటే సింపుల్ గా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ పేరు తెలుసుగా, Aarogya Sutra.